2019లో 151 సీట్లతో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ jagan mohan reddy 2024 ఎలక్షన్స్లో 10 ఓట్లకు మాత్రమే ఎందుకు పరిమితం అయ్యాడు? ప్రజల తీర్పా, ఉద్యోగస్తుల తీర్పా? నేనైతే ప్రభుత్వ ఉద్యోగస్తుల తీర్పు అని చెప్పేసి బల్లగుద్ది చెప్పగలను. ఎందుకంటే నేను కొంతమంది ఎంప్లాయీస్తో మాట్లాడాను, వాళ్ళ పిల్లలు నా ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరితో నేను మాట్లాడినప్పుడు వాళ్ళు నాకు చెప్పినది ఏంటంటే, jagan mohan reddy మళ్ళా అధికారంలోకి వస్తే మేము ఉండలేము, మేము తట్టుకోలేము, ఉద్యోగాలు చేయలేము, మాకు డబ్బులు రావు, టీఎల్ రావు, డిఎల్ రావు, మాకు రావాల్సిన ఎరియర్స్ రావు, పిఆర్సీ రాదు, మాకు రావాల్సిన పిఎఫ్ రావట్లేదు. సో ఆయా వార్డుల్లో మిగిలిపోయిన ఓట్లు వేరే వేరే రాష్ట్రాల్లో ఎక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు, వాళ్ళు ఓటేసే టైంకి రాలేని పరిస్థితులు చాలా చోట్ల ఉన్నాయి. ఆ మిగిలిపోయిన ఓట్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ గంప గుత్తుగా మొత్తం టీడీపీకి నొక్కేశారు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగస్తులందరిలో అంత అసహనం, వ్యతిరేకత. ఎవరైతే ఎలక్షన్ డ్యూటీలో ఉన్నారో వాళ్ళే ఓట్లన్నీ కూడా టీడీపీ గవర్నమెంట్కి వేసేసారు, టీడీపీ కూటమికి వేసేసారు. కాబట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ, అభిమానులు కానీ, నాయకులు కానీ దీన్ని గమనించాలి. jagan mohan reddy గారు దీన్ని గమనించండి. వాళ్ళకి రావాల్సిన డబ్బులు వాళ్ళకి ఇచ్చేయాలి, ఎక్కడ కూడా ఆపకూడదు. చంద్రబాబు నాయుడు గారు చూడండి, కొంచెం లేట్ అయినా కూడా వాళ్ళకి రావాల్సిన ఎప్పుడు కూడా టీఎల్ డిఎల్ ఎప్పుడు ఆపలేదు. జీతాలు 2-3 నెలలు ఆలస్యమైనా కానీ ఎంప్లాయీస్కి ఓకే, కానీ వాళ్ళకి రావాల్సిన అసలు కన్నా కొసరు ఎక్కువ చూసుకుంటారు ఎవరైనా కానీ. అసలు కన్నా కొసరే ఎక్కువ ఇష్టపడతారు జనాలు. కాబట్టి మీరు కొసరు ఎప్పుడు ఆపకూడదు. కొసరు ఆపేశారు చంద్రబాబు నాయుడు గారు. అసలు ఆపేసిన 2-3 నెలలు వీళ్ళు బాధపడలేదు. కానీ అంటే జీతాలు 2-3 నెలలకు ఒకసారి ఇచ్చినా కూడా 4 నెలలు కొన్నిసార్లు. మా మామయ్య ఉన్నాడు కలెక్టర్ ఆఫీస్లో ఉద్యోగస్తుడైన సీనియర్ క్లర్క్, ఆయనకు రావాల్సిన జీతం 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి, ఈలోపు అప్పులు చేసి వడ్డీలు తెచ్చుకొని తినేవాళ్ళు. 3 నెలలు 4 నెలలకు ఒకసారి జీతం వచ్చినప్పుడు తీసుకెళ్ళి అప్పులు తీర్చేవాళ్ళు. కానీ వాళ్ళకి రావాల్సిన డిఏలు అవన్నీ కూడా ఎప్పుడు ఆగలేదు. సో అసలు కన్నా కొసర ఎక్కువ చూసుకుంటారు, ఇష్టపడతారు. మీరు కొసర ఆపేశారు. కాబట్టి ఈ ప్రభుత్వ ఉద్యోగస్తులందరూ కూడా ఈ కూటమికి గుద్దేశారు ఓట్లు. అది ఒక అనాలిసిస్. కొన్ని చోట్లేమో ఈవీఎంలు వీవీప్యాట్ స్లిప్లు పోలైన ఓట్లు తేడా ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో మాకు తెలియదు, దానిపైన కూడా చర్చ జరగాలి. అంతేకాకుండా ఎలక్షన్ డ్యూటీ చేసే గవర్నమెంట్ ఎంప్లాయీస్ని మార్చాలి. ఈసీ కూడా ఈ ఎలక్షన్ డ్యూటీలో గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని కాకుండా ప్రైవేట్ వ్యక్తుల్ని లేదా వేరే రాష్ట్రాలకు సంబంధించిన వాళ్ళని తీసుకొచ్చి ఎలక్షన్ డ్యూటీలో పెట్టాలి. ఎందుకంటే ఇదే ఉద్యోగస్తులు గవర్నమెంట్ని మార్చేయగల శక్తి వాళ్ళలో ఉంది, ఆ కంట్రోల్స్ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
సో ఇది నా అనాలసిస్. దీని గురించి ఆలోచించాలి, దీనిపై సమీక్ష జరగాలి, పునరాలోచించాలి, దీనిపై చర్చలు జరగాలి. అప్పుడే ఒక సొల్యూషన్ అనేది కనిపిస్తుంది. రేపు టీడీపీ గవర్నమెంట్ కన్నా ఈ పరిస్థితి రావచ్చు. కూటమి, ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో వీళ్ళకు కూడా ఇదే పరిస్థితి రావచ్చు రేపు. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరూ కూడా ఎలక్షన్ డ్యూటీలో ఉండకుండా దీనిపై చర్చ జరగాలి, దీనిపై చర్యలు తీసుకోవాలి అనేది నా అభిప్రాయం. ఏం జరుగుతుందో వేచి చూద్దాం.